ఒక నాలుగు రోజుల కింద స్టోరీ ఇది. తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు ఒక ఐదు వేల గుళ్ళు కడతాము, దళిత్ కాలనీస్లో కడదాము అన్నట్టు, ఐదు వేల వరకు కడదాము అన్నట్టు వాళ్ళు ఒక డిసిషన్కి వచ్చారు. ఈ డిసిషన్లో Andhra Pradesh C M Andhra Pradesh C M Chandrababu Naidu plans to build five thousand temples in Dalit colonies. Basically ఇది చంద్రబాబు నాయుడు గారు కాదు ఇది చెప్పింది, it was told by T T D, Tirumala Tirupati Devasthanam వాళ్ళు చేసిన మాట ఇది. కానీ టీటీడీ చైర్మన్ ఎవరు ఉంటారు? టీడీపీ పార్టీ వాళ్ళే ఉంటారు, రైట్? అంటే basically at the end point finger will be pointed towards Chandrababu Naidu గారు. అయితే ఇక్కడ ఏమైందంటే ఈయన రాసుకొచ్చిండ్రు, the Dalit voice అని ఈయన ఒక అతను ఉంటారు, ఆయన రాసుకొని వచ్చిండ్రు. ఏమంటారంటే దళితులకు కావాల్సింది schools, not temples. Instead funding rituals, government must build modern schools with advanced facilities to ensure quality education, dignity and real empowerment. నేను రాసుకొచ్చిన దాకా నేను ఒక మాట చెప్తాను. మనకు ఇప్పుడు క్రిత ప్రభుత్వం బడి మీద ఎక్కువ ఫోకస్ చేసింది. జగన్ గారు కొన్ని బడులను అడ్వాన్స్డ్గా అట్లా డెవలప్ చేసిండ్రు, కొన్ని గవర్నమెంట్ స్కూళ్ళకు నిజంగా స్ట్రెంగ్త్ ఇంప్రూవ్ చేసిండ్రు. సో ఇవన్నీ జరిగినాయి. ప్రస్తుతం గవర్నమెంట్ మరి అది కాకుండా దాంతో పాటు కూడా అని చెప్పుకోవచ్చు, అది కాకుండా అని చెప్పుకోవచ్చు, నాకు తెలియదు. కానీ ఓ ఐదు వేల గుళ్ళు కడతాము దళిత కాలనీస్లల్లా అంటే ఇప్పుడు ఒక క్వశ్చన్ ఉంటుంది. ఇక్కడ ఉన్న టెంపుల్స్ ఉన్నాయి కదా, సరిపోవా? ఇవాళ రేపు అసలు గుళ్ళలకు పోరగాళ్ళు ఎవడన్నా యంగ్ ఫెలోస్ పోతుర్రా? ఎవరు పోతలేరు. కొద్దిగా మిడిల్ ఏజ్ను కొంత సీనియర్ సిటిజన్స్ ఎక్కువ గుళ్ళలకు పోతున్నారు. కానీ యంగ్ ఏజ్ మీరు కరెక్ట్గా చూడండి, ప్రపంచంలో చాలా చోట్ల, even in America I'm telling this, younger generation టెంపుల్స్కి కానీ ఏ వర్షిప్ ప్లేసెస్కి వెళ్తలేరు భయ్. నేను చెప్తున్నా, వెళ్తలేరు. మనం ఎక్కువ ఫోర్స్ కూడా చేయలేకపోతున్నాం. అట్లా తయారైంది. మరి ఏం చేస్తాం మనం, అట్లా తయారైంది. పిల్లలు కూడా అట్నే ఉన్నారు. కనుక వాళ్ళకు కొన్నిసార్లే ఇక కొన్ని మ్యాండేటరీ థింగ్స్ లాగా ఉంటాయి కాబట్టి మ్యాండేటరీ మనం కొంత తీసుకెళ్తూ ఉంటాము. కానీ మ్యాండేటరీ థింగ్స్ లేనప్పుడు మాత్రం ఇక మనమే కొంత పెద్దవాళ్ళమే పోతా ఉన్నాం. This is exactly what is happening with the present generation. వాళ్ళకు టెంపుల్స్కు ఎక్కువ వచ్చే టైము, ఓపిక రెండూ లేవు. మన మన కల్చర్ పోతుందా అంటే ఇక నేనేం చెప్పాలో నాకు తెలియదు, ఎందుకంటే ఇక వెస్ట్రన్ వాళ్ళు ఉన్నావు కాబట్టి నువ్వేమైనా మాట్లాడుతున్నావు అని చెప్పి జనాలు చెప్తారు. But the fact is like this, మన ఇండియాలో ఉంటే కూడా తక్కువనే పోతూ ఉంటారు. అయితే ఈ స్టోరీ అంతా ఇదంతా మస్తు మాట్లాడుతూ ఉన్నాం కదా, ఇది ఎందుకు మరి ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాను అంటే, ఇగో ఈ దళిత్ కాలనీస్లో ఇల్లు టెంపుల్స్ కడతా అంటారు. నేనంట, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, దళిత్ కాలనీస్ అని సెపరేట్గా టెంపుల్ కడితే అది దళిత్ టెంపుల్ అన్నట్టు కాదా? దానివల్ల ఏమవుతుంది చెప్పండి? దానివల్ల అసలు ఏమన్నా ప్రోగ్రెస్ ఉంటుందా? ఇప్పుడు మీరు విజనరీ థాట్ ప్రాసెస్ అని ఎన్నోసార్లు మనం చెప్పుకుంటా ఉంటాం, చాలా మంది కూడా చెప్పుకుంటా ఉన్నారు. ఇప్పుడు మీరు ఎంతో కొంత ఐటీకి చేసారు, మిగతా అన్ని చేశారు, మీరు మీ కొంత పెద్ద చేయ ఉన్నది ఐటీలో. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు హైదరాబాద్లో కొంచెం ఇంజనీరింగ్ కాలేజీలు పెట్టారు, ఇట్లా అన్ని హైటెక్ని కొంత డెవలప్ చేశారు మీరు, right? So there is a big hand by you. అట్లాంటిది మళ్ళా తీసుకుపోయి మీరు బీజేపీ తోటినందుకో మరి ఏందో మాకు తెలియదు, కానీ మళ్ళీ నేను గుళ్ళు కడతా, గుళ్ళే కట్టుకుంటూ వస్తా అని దీని మీద ఫోకస్ చేయడం కరెక్ట్ అని నాకు అనిపించలేదు. ఉఖాడ్లే అని ఈయన ఒక ఆయన ట్విట్టర్లో రాసుకొచ్చాడు. All Ambedkar statues should be demolished, they have been built using Hindu temple money. ఇది ఇట్లా రాసుకొస్తారా ఎవరన్నా కానీ? ఇట్లాంటి ఇట్లాంటి పదాలు రాసుకొస్తే ఏమన్నా దేశానికి అభివృద్ధి జరిగే మాటలేనా ఇవి? దీనివల్ల హిందూ మతం ఏమన్నా బాగుపడుతుందా? ఒకసారి మరి చెప్పాలి.
ఉకాడ్లే గారు మీరు చెప్పాలి ఈ మాట. ఎందుకంటే ఇట్లాంటి వాటిలలో ఉన్నప్పుడు ఏం చేస్తారు ప్రజలు అంటే, ఇప్పుడు మనం కొన్ని లెక్కలు ఇట్లా వేసుకొని చూద్దాం చూడండి. Let's say ఒక లైన్ ఇట్లా గీద్దాం, ఓకే, తర్వాత ఇంకో లైన్ గీద్దాం ఇక్కడ, ఓకే. ఇక్కడ మనం let's say first సెక్షన్లో ఇక్కడ చూస్తే ఒక let's say Brahmins, okay, let's say Reddy, Kamma, ఇట్లా ఫార్వర్డ్ కమ్యూనిటీ అని రాసుకోవచ్చు, వైశ్య, ఇట్లా వీళ్ళని రాసుకోవచ్చు. కొంచెం ఇంకా కిందిగా జరుగు చూస్తే కొంత బీసీలు, ఓకే, రిచ్ క్లాస్ బీసీలు, ఇట్లా కొంచెం చూస్తే కొంత పువర్ బీసీలు, ఇక్కడ దాకా వచ్చి చూసుకుంటే ఇక చివరికి ఈ లాస్ట్ సెక్షన్లో కనుక చూస్తే ఎస్సీ ఎస్టీ అట్లా వీళ్ళు ఉంటారు అనుకో. ఇప్పుడు మనం వీళ్ళను వేరు ఇట్లా ఎస్సీ మొత్తం వేరు వీళ్ళంతా సెపరేట్గా చేద్దాము అంటే ఈ పక్క సెక్షన్లో ఉన్నది ముస్లిమ్స్ క్రిస్టియన్స్ అట్లా రాసు, వీళ్ళు ఎవరి దగ్గరకు ఉన్నారు మరిగా? అందుకనే people are moving in this direction, వీటిలోకి వెళ్తా ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ డిస్క్రిమినేషన్ చాలా ఎక్కువ ఉంది కాబట్టి ఇక్కడ నుంచి ఇటు మైగ్రేట్ అవుతారు. ఎంతమంది non S Cs when compare with like you know the forward community or B C community, ఎంతమంది అసలు మిగతా ఫెయిత్ ని నమ్ము ముందుకు వెళ్తుండ్రు అని చెప్పి కనుక చూస్తే this number is very small. ఎందుకు చిన్నగా ఉంటుంది అని అంటే డిస్క్రిమినేషన్ ఎక్కడెక్కడ ఎక్కువ ఉంటుందో వాళ్ళు డిస్క్రిమినేషన్ అయినప్పుడు ఎప్పుడైనా ఈ ప్రపంచంలో ఒకటే ఉంటుందండి, ఎవరికైనా రెస్పెక్ట్ ఇస్తేనే వాళ్ళు మనతోటి ఉంటారు లాంగ్ స్టాండింగ్లో, రెస్పెక్ట్ ఇవ్వకపోతే వాళ్ళు ఉండరు. సింపుల్ రూల్, అది ఎవరు ఏంది సంబంధం లేదు. అట్లా ఎన్నో సందర్భాల్లో ఇదే జరుగుతూ ఉంటుంది, ఫ్యూచర్లో ఇంకెక్కువ అవుతూ ఉంటుంది ఇది. As you go forward respect and dignity will come the number one position. లేకుంటే మన దగ్గరికి ఎవ్వరు ఉండరు, ఉన్నా జస్ట్ నటించినట్టే ఉంటారు తప్ప ఇంక ఎందుకు ఉండరు. ఇది ఎందుకు చెప్తా ఉన్నాను అంటే ఇగో ఇట్లాంటి ఈ ఉఖాడ్లే అట్లాంటి బ్యాచ్ ఉంటుంది చూసిండ్రా, వీళ్ళు చాలా డేంజరస్ గా బిహేవ్ చేసేది ఇట్లా. ఇప్పుడు ఏమైతే ఇక్కడ అంబేద్కర్ ఇస్టులు ఉంటారు అంటే ఇప్పుడు అంబేద్కర్ ఇస్టులు వీళ్ళంతా ఏం చేస్తారంటే మరి మేమెందుకు భయ మీతోటి ఉండాలి అనే టైప్లో ఉంటుంది. సో ఈ డిస్క్రిమినేషన్ తీసుకొచ్చి హిందూయిజాన్ని ఏమన్నా పెంచినట్టు అవుతుందా ఈ ఉకాడ్లే? అవును భయ్ ఉకాడ్లే ఏమన్నా హిందూయిజాన్ని పెంచినట్టు అవుతుందా? ఎందుకు భారతదేశం బియాండ్ గా హిందూయిజం పెరగలేదు? క్రిస్టియానిటీని చూస్తే ఆల్మోస్ట్ ఒక వన్ ఫిఫ్టీ కంట్రీస్ లో చాలా ఉన్నది క్రిస్టియానిటీ. ఇక మనం ముస్లిమ్స్ చూస్తే అదొక ముప్పై నలభై దేశాలు ఉన్నారు. మరి మనం చూస్తే ఎంత ఉన్నామంటే ఒక ప్రాపర్గా రెండు మూడు దేశాలు కూడా లేవు. మరి ఇంత తక్కువగా ఉన్న సిచ్యువేషన్స్ ని మనం పెంచుకునే ఆలోచన చేస్తే ఈ డిస్క్రిమినేషన్ ఇక్కడనే మొదలు పెట్టేసి ఈ పిచ్చి పిచ్చి మాటలు పిచ్చి పిచ్చి పనులన్నీ ఇక్కడే ఉంటే ఎట్లా ముందుకెళ్తుంది? సరే ఈయన ఒకాడ్లే ఒక్కడే చేసిన అంటే కాదు. ఇటు చూడండి ప్రజలారా, చాలా మందిని చూపిస్తే ఇక్కడ ట్రోల్స్ ఏందో ట్రోల్స్ ఇక ఇగో ఇక్కడ ఆరక్షణ జీవి అని చెప్పి ఇంకోళ్ళు అంటే రిజర్వేషన్ క్యాండిడేట్లను అని చెప్పి రాస్తుండ్రు. ఈయన ఈయనేం చెప్తున్నారంటే అవును ఇట్లా మస్తు మాటలు మాట్లాడుతుండ్రు, ఇక్కడ ఐఏఎస్ ఐపీఎస్ ఉన్నారు కదా వాళ్ళు దళితులను ఇంప్రూవ్ చేయొచ్చు కదా ఈ రిజర్వేషన్లు తీసుకున్నారంటే సరే చేసేవాళ్ళు చేస్తుండ్రు, చేయని వాళ్ళు చేస్తలేరు కావచ్చు, మనం ఏం చెప్తాం. కానీ దీనికి ఆరక్షణ జీవి అని చెప్పాల్సిన అవసరం ఏంది? మానవతావాదం ఎవరినన్నా చేసుకోవచ్చు కదా, మీరు నేను ఎవరినైనా చేసుకోవచ్చు కదా. మరి అట్లాంటప్పుడు ఒట్టి ఆరక్షణ జీవి అని చెప్తే రిజర్వేషన్ క్యాండిడేట్ అని కనుక నువ్వు చెప్తే ఏం సాధించినట్టు అక్కడ? Did you bring anything good to the society? Did you bring anything to build harmony in Hinduism? మరి లేదు. అట్లాంటి పని మరి ఎందుకు చేస్తున్నావు? ఇగో ఈయన పేరు మయూర్ యష్, ఈయన ఇట్లాంటి బేకార మాటలన్నీ మాట్లాడతాడు. సరే ఇక్కడ చూడండి, ఈయన రాసుకొచ్చిందంటే ఇప్పుడు ఈ ఐదు వేల గుళ్ళు ఉన్నాయి. ఈ ఐదు వేల గుళ్ళు కట్టడానికి let's say mega engineering లాంటి వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఉంటారు. అంటే నేను వీళ్ళని అంటలేదు, జస్ట్ ఎవరో ఒకళ్ళు ఇట్లా పెద్ద ఇంజనీరింగ్ స్ట్రక్చర్ వాళ్ళు ఉంటారు. They will make it move forward. ఇవి ఇప్పుడు ఇదేమో కొంత ఫార్వర్డ్ కమ్యూనిటీ ఉంటుంది. ఇంకో ఇంకో ఇందులో ఈ గుళ్ళన్నిట్లలో పూజారులు ఉంటారు. సో వీళ్ళంతా ఎవరు బ్రాహ్మణ బ్యాచ్ ఉంటుంది. మరి వీళ్ళకు పైసలు వస్తున్నాయి, ఈయనకేమో నౌకరు వస్తుంది. మరి దళితులకు ఏమొచ్చిందంటే ఏం రాలేదని చెప్పి ఈయన రాసుకొచ్చాడు. ఇగో బీజేపీ శశికుమార్ సుబ్రమణి ఈయన ఏం చెప్తున్నాడంటే దళితులను గుళ్ళకు రానియకపోతే ఏడుస్తూ ఉంటారు, మళ్ళీ అట్లాంటిది ఇప్పుడేమో దళితుల గుడి కట్టిస్తా ఉంటే మరి మాత్రం మళ్ళీ వద్దు వద్దు అని చెప్పి మాట్లాడుతున్నారు అని చెప్పి మాట్లాడుతున్నాను నేను. శశికుమార్ గారికి అర్థం కావాల్సింది ఏంటంటే ఇట్లాంటి పిచ్చి మాటలు మాట్లాడితే దేశం ముందడికి పోదు, దీనివల్ల హిందూయిజం ముందడికి పోదు. దా ఇప్పుడు హిందూ దళితుల గుళ్ళలకు రానియలేదు అంటే ఇప్పుడు రాని పోయి ఉన్న టెంపుల్స్ ఉన్నాయి కదా, మనకి ఎన్నో గుళ్ళు ఉన్నాయి. ఇవాళ మనం టీటీడీనే చూస్తున్నాం, టీటీడీలో పోతా ఉంటారు ఎంతో మంది. ఇప్పుడు అక్కడ పోతా ఉంటారు, ఎవరు పెద్దగా ఏం చెక్ చేయరు. నీకు నచ్చితే దేవుడి ప్రకారం నువ్వు అలిపిరి నుంచి మొత్తం మీ దాకా నడుచుకుంటూ పోవచ్చు, గుట్ట ఎక్కుంటా, అవునా? అక్కడ పోయి నువ్వు దర్శనం చేసుకొని రావచ్చు. అట్లాంటివి చేస్తే ఏమైతుంది, నీకు అందరికీ దర్శనము ఒక పద్ధతి ప్రకారం చేసుకుంటూ పోతా ఉంటే that is how religion will grow. అంతేగాని దళితులను రానియలేదు కాబట్టి వాళ్ళకు సెపరేట్ గుడి కడతాం, మీరు సెపరేట్గా పోండి అని చెప్పి ఇట్లాంటి పిచ్చి మాటలు మాట్లాడితే దీనివల్ల ఏమైనా హిందూయిజం పెరుగుతుందా? ఏమైనా బుర్ర ఉండి మాట్లాడుతున్నా, బుర్ర లేకుండా మాట్లాడుతున్నా? వాళ్ళకుండి మళ్ళీ గుళ్ళు కడతా ఉన్నాం కదా, మళ్ళీ ఎందుకు వద్దంటున్నా అంటే ఉన్న గుళ్ళకు రాని, ఉన్న గుళ్ళకు పోనిద్దాము, ఉన్న గుళ్ళల్లో పూజలు చేయనిద్దాము, అందరం అందరం కూడా చేసుకుందాము, చేసుకొని మనం దాన్ని అట్నే పెంచుకుంటూ పోదాం. అంతేగాని ఇప్పుడు గుళ్ళు కట్టి సెపరేట్గా వాళ్ళని అక్కడికే పోనీయండి అన్నట్టు దళిత వాడలలో ఉన్న గుళ్ళకే పోతే సరిపోతుంది కదా అన్నట్టు తీసుకొస్తే is is that how like you know you will improve Hinduism? Faith is going to become blind in future, only evidence is going to stay. ప్రజలారా మీకు ఒకటి చెప్తా చూడండి, రాను రాను నెక్స్ట్ జనరేషన్లల్లా ఫెయిత్ అనేది ఉట్టి బ్లైండ్ బిలీఫ్ అనేది పని చెయ్యదు, ఎవిడెన్స్ బేస్ తోటే వెళ్తారు, అదే నడుస్తుంది. మనం ఎంత ఏమనుకున్నా కూడా ఫ్యూచర్ జరగబోయేది అదే. ఎక్కువ పుణ్యాత్మ రాసుకొస్తుంది ఓజీ. ఈ ఓజీ ఏం రాసుకొస్తున్నట్టే ఫారిన్ ఫండ్స్ తోటి చర్చిలు కడుతున్నారు కదా, మన దాని సంగతి ఏంది అని. బై ఈ ఫారిన్ ఫండ్స్ తోటి ఆడు చర్చిలు కట్టుకొని ఏమైనా కట్టుకొని ఆడు మన పైసలు అయితే కావు, వాడు ఏమైనా చేసుకొని. కానీ ఒక మాట చెప్తాను నేను ఇక్కడ, ఆల్మోస్ట్ ఐదు వందల నుంచి వెయ్యి ఏళ్ళ నుంచి ముస్లిమ్స్ ఉన్నారు బై ఈ భారతదేశంలో, పాలించారు, అటు ఇటు చేసి ఏదో చేసారు. అట్లాగే మనము క్రిస్టియన్స్ చూద్దాం, ఓ రెండు వందల ఏళ్ళు బ్రిటిష్ వాళ్ళు మన భారతదేశంలో ఉన్నారు. ఇవాళ చూసుకుంటే ఇలా ఫిఫ్టీన్ పర్సెంట్ ఉన్నారు ఇక్కడ. ఇక్కడ చూసుకుంటే లెట్స్ ఒక టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ ఉంటారు క్రిస్టియానిటీ. మరి గిన్నేళ్ళకి వెళ్ళిన వాళ్ళు రెండు వందల ఏళ్ళు ఐదు వందల ఏళ్ళు ఉన్న వాళ్ళు రెండు ఇట్లనే ఉన్నారు అంటే what is this number? You think this number will ever grow? ఇక జనాలు చెప్తా ఉంటారు ట్వంటీ ఫిఫ్టీ కల్లా మొత్తం భారతదేశం మారిపోతుంది, అది అయిపోతుంది, ఇది అయిపోతుంది, ముస్లిం దేశం అయిపోతుంది, ఓ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. బ్రదర్ ఒకటే మాట, ఐదు వందల ఏళ్ళల్లో వాళ్ళు జీరో నుంచి ఫిఫ్టీన్కి వచ్చిండ్రు. ఫిఫ్టీన్కి ఎట్లా వచ్చినా కూడా చెప్తా చూడండి. ఇప్పుడు వాళ్ళు ఆనాటి కాలంలో మిడిల్ ఈస్ట్ నుంచి వచ్చిన బ్యాచ్, ఆఫ్ఘనిస్తాన్ నుంచి అక్కడి నుంచి ఇక్కడి నుంచి పోరాట వీధులు ఎవరెవరైతే ఉన్నారో ముస్లిం వాళ్ళు, వాళ్ళు ఇక్కడ వాళ్ళని పెళ్లి చేసుకున్నారు. వాళ్ళు అక్కడి నుంచి అయితే వైఫుల్ని తీసుకొని రాలేదు, ఇక్కడ ఇక్కడే పిల్లలు పుట్టినారు. సో అట్లా అట్లా కంటిన్యూ అవుతూ అది ముందరికి వెళ్ళిపోయింది. సో ఓవరాల్గా వాళ్ళు కరెక్ట్గా చెప్పాలంటే ఇక ఇక్కడ స్త్రీలనే పెళ్లి చేసుకోవడం జరిగింది మెజారిటీ ఆఫ్ దెమ్. కొంతమంది ఉంటే ఉండవచ్చు అక్కడిక్కడ. ఎంత ఏం చేసినా కూడా ఐదు వందల ఏళ్ళల్లా ఫిఫ్టీన్ పర్సెంటే ముస్లిం పాపులేషన్ ఉంది. ఇంకా రెండు వందల ఏళ్ళల్లా క్రిస్టియానిటీ రెండు పర్సెంటే పెరిగింది అంతే, అంతకుమించి ఏం పెరగలేదు. సో అట్లాంటప్పుడు మీరు దీన్ని తీసుకొని ఇక చర్చి కడితేనే మొత్తం ఓ ఆడికి వచ్చేస్తారు, చర్చిలకు పోయి జైలు అవుతారు అంటే అది కుదరదు భయ్. ఎందుకంటే faith will not change just so. ఎప్పుడు మారుతుంది తెలుసా? ల్యాండ్స్ ఇవ్వడం కానీ, ఎడ్యుకేషన్ ఇవ్వడం కానీ, ఎంప్లాయ్మెంట్ ఇవ్వడం కానీ, వీటి వల్ల ఫెయిత్ మారితే మారుతుంది. మోస్ట్ ఆఫ్ the times వీటితో ఇంకా ప్లస్ రెస్పెక్ట్, ఈ నాలుగిట్లల్లా పెరిగితే పెరుగుతుంది. అంతేగాని ఇవన్నీ ఏం లేకుండా ఊరికే ఒకటి షిపాన్ని పెట్టేస్తే ఎవడు మొక్కేటోడు లేడు అక్కడ, అర్థమైందా? సో అట్లా జరగవు. కనుక మీరు ఇట్లాంటి పిచ్చి మాటలు బంద్ చేయండి. ఎందుకంటే ఇది హిందూయిజాన్ని చంపే పద్ధతి. ఇట్లాంటి పద్ధతులు చేయకండి. ఇగో ఇక్కడ చూడండి, ఇక్కడ లడాక్ పీపుల్ వాళ్ళు ఒక గుడి కట్టినారు. అయితే దీనికి దళిత్ వాయిస్ ఏం చేసినట్టే డాక్టర్ అంబేద్కర్ ఎట్ లడాక్ జేబీ అని చెప్పి రాసుకోవచ్చు. మరి ఇక్కడ కూడా ఉంది కదా, అంటే చిన్న విగ్రహం పెట్టడానికి ఒక ఐదు వందల గుళ్ళు కట్టడానికి సేమ్ ఉంటుందా? ఉండదు కదా. మీరు అట్లాంటి పిచ్చి మాటలు తీసుకొచ్చి ఎందుకు ఇంత డిస్టర్బెన్స్ తీసుకొస్తున్నారు అనేది నాకు అర్థం కాలేదు. All Dalit demand is reservations. Brother, ఇట్లాంటి మాటలు మాట్లాడు బ్రదర్. ఇక్కడ Chandra, don't speak things like this. ఎందుకంటే వాళ్ళకి ఇవ్వడానికి ఇవాళ రోజున కనుక చూస్తే మధ్యప్రదేశ్ గవర్నమెంట్ ఇవాళ రోజున సుప్రీంకోర్టులో కేసు నడుస్తుంది. ఏందో తెలుసా? ఓబీసీ ఒక పర్సంటేజ్ పెంచాలి, క్యాప్ లిమిట్ ఫిఫ్టీ నుంచి పైకి వెళ్ళాలి రిజర్వేషన్స్ అని చెప్పి వాళ్ళు మూడు సార్లు ప్రపోజ్ చేశారు. నైన్టీన్ నైన్టీస్ నుంచి ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్ వరకు ప్రెసిడెంట్ గారు దాన్ని రిజెక్ట్ చేస్తే, ఆ బిల్లు రిజెక్ట్ చేస్తే, మరి అక్కడ ఉన్నది బీజేపీ గవర్నమెంటే, వేరే ఏ గవర్నమెంట్ కాదు. Clear clear B J P government for the past like you know quite few long time, ఒక పది పదిహేను ఏళ్ళ నుంచి ఉన్నటువంటి వాళ్ళు అక్కడనే వాళ్ళు ప్రపోజల్ పెట్టారండి. ఎందుకు పెట్టారు అంటే పేదరికం ఈ బలహీన వర్గాలలో ఎక్కువ ఉన్నది కనుక దీని రిజర్వేషన్ పెంచాల్సిందే అని చెప్పి వాళ్ళే పట్టుకొచ్చారు. క్యాప్ లిమిట్ యాభై శాతం రిజర్వేషన్స్ నుంచి పైకి తీసుకెళ్ళారు. ఉట్టి ఎస్సీల మీదనే కనుక నువ్వు మొత్తుకుంటే మరి బీసీలు కూడా పెంచారు కదా, మరి ఇప్పుడు దాన్ని ఏమంటారు అంటే you know you should have some common sense when you're speaking. Don't discriminate people. దానివల్ల నువ్వు మొత్తం హిందూయిజాన్ని ముంచినవు. ఒకటే మాట చెప్తున్నా. ఇగో ఈయన రాసుకొచ్చిండు డాక్టర్ అమిత్ పండిట్. అయితే మనం ఇక్కడ చూసుకుంటే people of Andhra already rejected Ambedkarites. ఏం చేసిండు అమిత్ గారు? People elected Chandrababu Naidu and he's working well to the will of the people. ఇప్పుడు అంబేద్కరైట్లను ఎలగొట్టినా? ఎలగొట్టలేదు కదా. ఎవరు అంబేద్కరైట్లు? ఎవరికన్నా ఓటేస్తా ఉంటారు. ఇవాళ ఈ ప్రభుత్వం ఉంటుంది, రేపు పొద్దున ఇంకో ప్రభుత్వం ఉంటుంది. అన్ని ప్రభుత్వాలు కరెక్ట్గా ఉన్నాయని మనం ఏం చెప్పలేము. Governance is a continuous process. ఇట్లాంటి పిచ్చి మాటలు డాక్టర్ అమిత్ పండిత్ గారు మీరు మాట్లాడకూడదు. You seem like ఆ ఫోటో చూస్తా ఉంటే మీరు సీనియర్ లాగానే కనిపిస్తా ఉన్నారు. అట్లాంటి పిచ్చి మాటలు మాట్లాడి don't separate or don't bring differences among people, అది మీకు తగదు. You understand?
ఎవ్వరు అంబేద్కరిస్టులు కాదు ఇక్కడ, అందరు అంబేద్కరిస్టులు ఒక మాట చెప్పాలంటే, ఎందుకంటే అందరం కాన్స్టిట్యూషనే ఫాలో అవుతున్నాం. మరి దాని సంగతి ఏమంటూ ఇక్కడ ఇంకోటి ప్రజలారా, ఈ ఎస్సీ ఎస్టీ ఫండ్స్ ఉంటాయి. ఈ ఫండ్స్ను యూజ్ చేసుకొని ఇంకా మన బిల్డింగ్లు కట్టొచ్చు కదంటే, ఈ ఫండ్స్ను రిలీజ్ చేయొచ్చేది ఎవరు? మళ్ళీ గవర్నమెంటే కదా. సో అదే పని గవర్నమెంట్ చేయొచ్చు కదా, గవర్నమెంట్ చేస్తే అయిపోయాయి కదా. దానికి వీళ్ళని అడుగు వాళ్ళని అడుగు ఎందుకు? అదే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఉండి ఏ ఇట్లా కాదు, మనం ఎస్సీ ఎస్టీ ఫండ్స్ ఈసారి ఈ లక్కీలో ఒక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ ఏదో ఒక పర్సెంటేజ్ తీసుకొని ఫిఫ్టీ హండ్రెడ్ ఏదైనా కానీ తీసుకొని ఈ సంవత్సరం ఇది చేద్దాం అని చెప్పి చేయని. ఎవరు వద్దన్న దాన్ని దాన్ని ఎవరన్నా వద్దన్నారా? స్కూల్లో అవి ఇవి కట్టాక ఎవరు వద్దనలేదు కదా. All we are saying is దాని మీద డబ్బులు ఎందుకు వేస్ట్ చేయడము, దాని బదులు ఉన్న గుళ్ళను యూజ్ చేసుకొని ఇంకా దీన్ని ఎంప్లాయ్మెంట్కో ఎడ్యుకేషన్కో వాడొచ్చు కదా అనేది. మనం ఇప్పుడు గవర్నమెంట్లో ఉన్న మెడికల్ కాలేజెస్ని పీపీపీ కింద తీసుకొస్తున్నాము. దానికి బదులు ఈ డబ్బులు ఈ ఐదు వేల కోట్లు అయితే ఇప్పుడు ఒక టెంపుల్ కట్టాలంటే కనీసం పది లక్షల రూపాయలు అవుతాయి. పది లక్షలు ఇంటూ ఐదు వేలు ఎంత? ఐదు వేల కోట్లు. ఈ ఐదు వేల కోట్లు ఇట్లా వేస్ట్గా చేసే బదులు మనం వీటిని ఒక డెవలప్మెంట్ ప్రకారం యూజ్ చేస్తే బాగానే ఉంటుంది కదా అన్న ఉద్దేశంతో మరి ఈ వీడియో చేయడం జరిగింది.